శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న పూర్తి నవల ఇంద్రధనుస్సు, రచన శ్యామల గారు. కనకాంబరం రంగు పూలు ఉన్న తెల్లని జార్జెట్ చీర ధరించి లాన్లో పూల మొక్కల వద్ద కూర్చొని ట్రాన్సిస్టర్ వింటున్న రత్నాను చూస్తుంటే మనసెంతో హాయిగా అనిపించింది కుసుమకి. రేడియో పాటతో పాటు కూనిరాగాలు తీస్తున్న రత్న అక్కరాకని గమనించలేదు. ఎలుతురంతా మేసి ఏరు నెమరేసింది, కలవరపు నా బతుకు కలతనిదురోయింది. రత్న, కాఫీ. Thanks అక్క, కాఫీ కప్ అందుకుంటూ అన్నది రత్న. ఈ పాట వింటుంటే నీ జీవితాన్ని గురించి రాసినట్లుంది నవ్వింది కుసుమ. నా సంగతికేమిలే, కానీ జీవితం ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను నేను. ఈ గారాల చెల్లిని ఎంత గారాబంగా చూసుకునే మొగుడు రావాలో, ఈ రత్నం ఎవరి జీవితాన్ని అలంకరించాలో, అప్పుడు మా వంటి వాళ్ళం అసలు జ్ఞాపకం వస్తామా అల్లరిగా అన్నది. పో అక్క, సిగ్గుపడింది రత్న. అంతలోనే ఆమె దృష్టి దూరంగా మబ్బులతో నిండిన ఆకాశంలో మూలగా సప్తవర్ణాలతో మెరుస్తున్న ఇంద్రధనస్సుపై పడింది. అటువైపు చూడు, ఎంత అందంగా ఉందో. ఇంద్రధనస్సుని చేత్తో తాకాలని, ముద్దు పెట్టుకోవాలని అనిపించటం లేదు. జీవితమే ఓ రంగుల చక్రం కదూ అన్నది కుసుమ. రేడియోలో పాట సాగిపోతూనే ఉన్నది. ఒక్కతెను నాకేల ఓపజాలని ఈ మఠము. అక్కయ్య గురించే రాశారు ఈ పాట. మూడ్ మారిపోగా బాధగా అనుకుంది రత్న బొట్టులేని కుసుమ ముఖాన్ని చూస్తూ. రిటైర్డ్ జడ్జి కేశవరావు గారి అమ్మాయిలు వాళ్ళిద్దరూ. కుసుమని చూడగానే అందగత్తె అని ఎవరూ అనలేరు. సన్నగా పొడుగ్గా చామన ఛాయలో అతి సామాన్యంగా ఉంటుందామె. ఆమెలో ఆకర్షణీయమైనవి ఆమె కళ్ళు మాత్రమే. మనసులోని భావాలన్నింటినీ అద్దాల వలె ప్రతిఫలింపచేస్తూ ఏదో అపురూపమైన వెలుగుతో నిండిన ఆ విశాల నేత్రాలను చూసిన వారెవరైనా చెప్పుకోదగిన అందం లేకున్నా ఈమె ముఖంలో మంచి కళ ఉంది అనక మానరు. రత్న అక్క కన్నా కాస్త పొట్టి, చక్కని కనుముక్కు తీరుతో అందంగా ఉండే రత్న ఒక చైతన్య స్రవంతి. సదా సంతోషంతో, ఏవేవో ఊహలతో, ఆశలతో జీవితాన్ని ఒక బంగారు స్వప్నంగా భావించే ఆమె గంతులేసే లేడిపిల్లను జ్ఞప్తికి తెస్తుంటుంది. వంశీ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది అంటూ అక్కడికి వచ్చారు కేశవరావు గారు. కుసుమ చేతికి కవరందిస్తూ త్వరలో వస్తాడట అన్నారు. ఆత్రంగా ఆనందంగా అంటూనే ఇంటిలోనికి వెళ్ళారు భార్యకి ఆ వార్త చేరవేయటానికి. కేశవరావు గారి ఆప్తమిత్రుడు నారాయణ గారి ఏకైక పుత్రుడు వంశీమోహన్. కోరుకొండ సైనిక్ స్కూల్లో అతడు చదువుతుండగా తండ్రి హఠాత్తుగా మరణిస్తే కేశవరావు గారు దగ్గరకు తీశారు. బంధువర్గాన్నంతా వదిలి ఆస్తిపాస్తుల బాధ్యతను, కొడుకు సంరక్షణ భారాన్ని స్నేహితుడు కేశవరావు గారిపై వదిలారు నారాయణ గారు.
పెద్దవాడై సైన్యంలో పనిచేస్తున్న వంశీమోహన్ వీళ్ల కుటుంబ సభ్యుడిగానే మసులుతూ సెలవులకి ఇక్కడికే వస్తూ ఉంటాడు. అతనికి కేశవరావు గారికి మధ్యనున్న బంధం చిత్రమైనది. వయస్సులలో తారతమ్యం చాలా ఉన్నా ఆప్తమిత్రుల వలె సంచరిస్తుంటారు. కవర్లో నుంచి ఉత్తరం వెలుపలికి తీసింది కుసుమ. వంశీ ఉత్తరాలంటే ఆమెకు చాలా ఇష్టం. ఏ కారణం వలననో కానీ జీవితం పట్ల వంశీ దృక్పథం విషాదంతో, నిరాశావాదంతో నిండి ఉంటుంది. అందరికీ ఆనందం కలిగించేవి అర్థం లేనివిగా తోస్తాయి. పిక్నిక్లు, సినిమాలు, సిగరెట్లు, సరదాలు అతనికి ఎన్నడూ లేవు. సాధారణంగా ఏ యువకుడిలోనూ అగుపించని భారం అతని ఆలోచనల్లో ఉన్నది. ఏదో కారణంగా అతడికి అలవడిన విషాదపు పొర అతని జీవితాన్ని సదా కమ్మి ఉంటుంది. ఏదో కారణంగా అతడికి అలవడిన విషాదం కుసుమకి జీవితంలోని అనుభవాల వలన ఎదురైంది. 2 సంవత్సరాల క్రితం ఇంజనీర్గా పనిచేస్తున్న రాజారావుతో ఆమెకు వివాహమైంది. ఎన్నో సంబంధాలు చూసి చివరకు కేశవరావు గారికి అన్ని విధాలా నచ్చి ఎంతో సంతోషంతో జరిపిన శుభకార్యం అది. పెళ్లినాటి రాత్రి రాజారావు కారులో విడిదికి తిరిగి వస్తుండగా కారు రోడ్డు పక్కన ఉన్న పెద్ద చెట్టుకి ఢీకొన్నది. డ్రైవర్ గాయాలతో బతికి బయటపడినాడు. కానీ రాజారావు అప్పటికప్పుడే మరణించాడు. కుసుమ ఉత్తరం చదవసాగింది. ప్రియమైన మామయ్యకి, బంగ్లాదేశ్లో పాక్ సేనలు మనకి లొంగిపోయినాయి. మనమిప్పుడు విజేతలం. కానీ ఆ వార్త నాకు ఆనందాన్ని కలిగించటం లేదంటే నమ్ముతావా? రాత్రిపూట వెచ్చని మంట వద్ద మరింత వెచ్చని రగ్గు కప్పుకొని పడుకున్నప్పుడు, డేరా కంతల్లో నుంచి కనిపిస్తున్న నక్షత్రాలు నిండిన ఆకాశాన్ని చూసినప్పుడు, ఇంకా ఒంటరిగా ఉన్న మరెన్నో సమయాల్లో నాకు ఎదురయ్యేది ఒకటే ప్రశ్న: వంశీమోహన్, నువ్విక్కడ ఎందుకున్నావు? నాకు ఎవరి పట్ల ద్వేషం లేదు. పాక్ సైనికులను చంపాలని కోరిక లేదు. ఎవరిపైనైనా కాల్పులు జరపవలసి వచ్చినప్పుడు ఇతను కానీ, ఇతని తల్లిదండ్రులు కానీ, ఇతని భార్యా పిల్లలు కానీ నాకేమీ హాని చేయలేదే. ఇతన్ని నేనెందుకు చంపాలి? వారినందరినీ నేనెందుకు బాధించాలి అనిపించి మనసు వికలమవుతుంది. కానీ అతను మరో దేశానికి చెందినవాడు, నేను ఈ దేశానికి చెందినవాడిని. నా దేశం ఆ దేశం ప్రస్తుతం శత్రువులు కనుక అతన్ని నేను చంపాలి, తప్పదు. ఏమిటిదంతా? ఎవరు సృష్టించారు ఈ శత్రుత్వాన్ని? మనిషికి మనిషికి ఎందుకు ఈ విభేదాలు? దేశానికి దేశానికి ఎందుకు ఈ భేదాభిప్రాయాలు? దేనికి రక్తపాతం, ఈ హింస? ఎందుకోసం ఇదంతా? అన్ని ప్రశ్నలే. వేటికి సమాధానం తెలియదు. పక్కనే హాయిగా నిద్రిస్తున్న నా మిత్రుడు సిక్కు సైనికుడికి చూస్తే ఇతనికి ఇన్ని ఆలోచనలు లేవేమిటి అనిపిస్తుంది. అతనికి శత్రువుని ఓడించాలనే తీవ్ర కాంక్ష ఉంది. తాను జయించాలనే కోరిక ఉంది. కీర్తి పొందాలనే ఆశ ఉంది. నాకు ఏవీ లేవు.
గెలుపు ఓటమి వీటికి అర్థమే లేదు. నాది నిరాశావాదమని నాకు తెలుసు. జీవితానికి అర్థం లేదని నేనంటే నా మిత్రులు నవ్వుతున్నారు. నీకింకా వివాహం కాలేదు భాయ్. నువ్వే కావాలనుకునే స్త్రీ నీకు తోడుగా జీవితంలో ప్రవేశించినప్పుడు, నీవారు అనుకోవటానికి పిల్లలు కలిగినప్పుడు ఇలా మాట్లాడవు అంటున్నారు. వారు చెప్పేది నిజమేనేమో. ఏమైతేనేం యుద్ధం ముగిసింది. రక్తపాతం, కన్నీళ్లు ఆగాయి. ఇంకొక నెల రోజుల్లో ఇంటికొస్తున్నాను. కుసుమని రత్నని అడిగానని చెప్పు. నీకు అత్తయ్యకు నమస్కారాలు. వంశీమోహన్. ఉత్తరం సగంలో ఉండగానే రత్న చెవులు కుసుమ స్వరాన్ని వింటున్న మనస్సు అందులోని విషయాన్ని వినటం మానేసింది. ఆమెకి వంశీ అంటే ఎంతో ఇష్టం. సినిమా హీరో జుట్టులాగా నుదుట మీద పడే అతని జుట్టంటే మరీ ఇష్టం. తన వైపే చూస్తున్నా తనని దాటి ఎక్కడో చూస్తున్నట్లుండే అతని కళ్ళు, బరువైన అతని స్వరం ఇంకా ఎంతో ఇష్టం. కానీ ఉత్తరాలు మాత్రం కాస్త బోరే అనుకుంది. గడ్డిపై వెనక్కి వాలి రేడియో ఆపుచేసింది. అయినా ముత్యాల కోవ వంటి ఆ దస్తూరి తనకి మహాప్రీతి. ఇంకొక నెల రోజుల్లో వస్తాడట అన్న తండ్రి మాటలు తలుచుకుంటుంటే తెలియని ఆనందంతో నిండిపోయింది మనసంతా. క్రితంసారి వచ్చినప్పుడు 4 సంవత్సరాల క్రితం సరిగ్గా 10 రోజులే ఉన్నాడు. తాను స్కూల్ ఫైనల్ పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురుచూస్తున్న సమయం అది. మిలిటరీ దుస్తుల్లో గేటు వద్ద జీపు దిగి హుందాగా లోనికి నడిచొస్తుంటే చూసింది బాల్కనీలోంచి. అంతే, తన మనసు పారవేసుకుంది. ఆ క్షణంలోనే నవ్వుతూ తలుచుకుంది ఆ దృశ్యాన్ని. ఉత్తరం చదవటం పూర్తి చేసిన కుసుమ రత్నని చూసి కెంపుల్లా మెరిసిపోతున్న ఆమె చెక్కిళ్లని గమనించి వాటి భావం అర్థం చేసుకుంది. అమ్మకి నాన్నకి కూడా ఉన్నది ఆ ఉద్దేశమే. తన ముద్దుల చెల్లి, ప్రియ స్నేహితుడు భార్యాభర్తలు కావటం కన్నా కావలసిందేముంది? వంశీ ఈసారి సెలవు ఎన్నాళ్లు పెట్టాడో, పెళ్లి చేసుకుని వెళ్తే బాగుండును. అయినా రత్నని కాదనే మూర్ఖుడు ఉండడెక్కడా. చెల్లి మనసులోని కోరిక తీరేందుకు తను సాయశక్తులా ప్రయత్నించాలి. వంశీ, నీకు ఏం తక్కువని ఎప్పుడూ బాధగా ఉంటావు? మా రత్న తన చలాకీతనంతో నీకు జీవితంలో హుషారు కలిగిస్తుందిలే. వంశీమోహన్ అరుదెంచే రోజు దగ్గరైంది. కేశవరావు గారి భార్య సుందరమ్మ గారు హడావిడి చేస్తూ గదులన్నీ సర్దిస్తున్నారు. ఈసారి అతనితో పెళ్లి విషయం కదపాలని, రత్నని చేసుకోమని అడగాలని ఆవిడ ఆలోచన. రత్న బిఏ ఈ సంవత్సరంతో పూర్తయింది. పెద్ద పిల్లకి 2 ఏళ్ల నాడు పెళ్లి చేస్తే దాని బ్రతుకలా మోడులా అయింది. కుసుమని 20 ఏళ్ల లేత వయస్సులో వితంతువుగా చూస్తుంటే ఆవిడ కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. మళ్ళీ రత్న పెళ్ళి, ఇంట్లో శుభకార్యం అనుకుంటేనే ఆవిడకు గుండెల్లో దడగా అనిపిస్తోంది. అయినా చేయగలిగేదేమున్నది? పుట్టిందే ఇద్దరు పిల్లలు, వాళ్లే రెండు కళ్ళుగా పెంచుకొచ్చారు.
పిల్లల్ని కన్నాను కానీ వాళ్ళ రాతల్ని కన్నానా అనుకుంది బాధగా. వంశీ చిన్నతనం నుంచి తెలిసినవాడు, బుద్ధిమంతుడు. అతన్ని చేసుకుంటే రత్న సుఖపడుతుంది. ఎంత డబ్బున్నా కుసుమ జీవితంలో సుఖం తేలేను కదా. కళ్ళు తుడుచుకొని హాల్లో సోఫా కుషన్స్ మార్చసాగారు ఆవిడ. మేడ మీద గదిని వంశీ కొరకు సిద్ధపరుస్తున్నది కుసుమ. ఈ సాయంకాలమే, ఇంకా కొన్ని గంటల్లో అతను వస్తాడు. కుండీల్లో పువ్వులు అందంగా అమరుస్తుంటే లోనికొచ్చింది రత్న. కుర్చీలో కూర్చుని వారపత్రిక తిరగేస్తూ అక్కని చూడసాగింది. అక్క, వంశీ ఎంత మారిపోయి ఉంటాడో చూసి 4 ఏళ్లైంది. ఇప్పటి ఫ్యాషన్స్ ప్రకారం చెంపలు అవి పెంచుకొని వస్తాడేమో కదూ నవ్వింది కుసుమ. అతను అంత త్వరగా మారే మనిషి కాదు రత్న. ఇంకాసేపట్లో వస్తాడుగా, చూద్దుగాని ఆగు, అప్పుడే అంత ఆత్రత. ఇంతలో వాకిట్లో టాక్సీ ఆగిన శబ్దం వినబడగా ఇద్దరు కిటికీలో నుంచి బయటికి చూశారు. గేటు వద్దకి తండ్రి వడివడిగా వెళ్ళటం, టాక్సీలో నుంచి దిగిన యువకుణ్ణి ఆలింగనం చేసుకోవటం కనిపించింది. అరే, అప్పుడే వచ్చేశాడు ఆశ్చర్యంగా ఆనందంగా పరిగెత్తింది. కుసుమ కూడా వెళ్ళబోతుండగా ఏదో ఆలోచన ఆమెను వెనక్కు లాగింది. తను వితంతువు, అపశకునం అంటారు. నమ్మకమున్నా లేకున్నా ఏదైనా అశుభం జరిగితే తనకే కష్టంగా ఉంటుంది. ఎదురుగా వెళ్ళటం మంచిది కాదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఉత్సాహమంతా చప్పబడగా కుర్చీలో కూలబడింది. హలో రత్న. వంశీమోహన్ చాపిన చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని విప్పారిన వదనంతో అతన్ని చూసింది రత్న. వంశీ, విక్టరీ పొంది వచ్చావు ఉత్సాహంగా అంది. అతను నవ్వాడు. అతని నవ్వులో ఏదో వ్యంగ్యం ఉన్నదని జాగ్రత్తగా గమనిస్తే అనిపించక మానదు. రత్న అదేమీ గుర్తించలేదు. ఎన్నాళ్లకు రావటం వంశీ, చూసి ఎన్నేళ్లు గడిచాయి మరో సోఫాలో కూర్చుంటూ అంది. ప్రయాణంతో బడలికగా ఉన్నావేమో, ముందు స్నానం చేసొస్తావా? కబుర్లకేం తర్వాత చెప్పుకోవచ్చు కేశవరావు గారు అన్నారు. బంగారం వంటి పిల్లవాడు పాడు యుద్ధంతో ఎలా నలిగిపోయాడో అన్నారు సుందరమ్మగారు. కాఫీ తీసుకునొచ్చింది కుసుమ. Thanks కుసుమ అంటూ పలకరింపుగా నవ్వాడు. సమాధానంగా తిరిగి నవ్వి మరో కుర్చీలో కూర్చుని పరిశీలనగా చూడసాగింది అతన్ని. మాసిన గడ్డం, లోతుగా కళ్ళు, మునుపటి కళాకాంతులు లేవు అతని ముఖంలో. మనిషి ఎండిపోయినట్లున్నాడు. వంశీ, ఏమిటి ఇలా అయిపోయావు అనుకుంది బాధగా. గలగల ఏదేదో మాట్లాడుతున్న రత్నని, నవ్వుతూ కబుర్లు వింటున్న వంశీని మార్చి మార్చి చూస్తూ నా చెల్లి ఆశలు తీరాలి, వీరిద్దరికీ పెళ్లి కావాలి అనుకుంది. రత్నని మురిపెంగా చూస్తూ కూర్చున్న కుసుమ అంతా గొల్లు నవ్వటంతో ఉలిక్కి పడింది. ఏ లోకంలో ఉన్నావు కుసుమ? వంశీ ఇప్పటికీ 3 సార్లు పిలిచాడు. ఆ ఏమిటి సర్దుకుంటూ అంది.
అంత మౌనంగా ఉన్నావెందుకు? అడిగాడు వంశీ. ఏమీ కబుర్లు చెప్పవేం? చాలా కాలానికొచ్చావు, నువ్వే చెప్పాలి కబుర్లు. కరెక్ట్. ఎంతసేపు వినటం తప్ప వంశీ మాట్లాడడమే లేదు. చాలా కబుర్లు చెప్తాడని ఆశగా ఉన్నాను నేను అన్నది రత్న. కాలం కులాసాగా గడిచిపోతున్నది. వంశీమోహన్కి సుందరమ్మ, కేశవరావు గారి ఆప్యాయత, కుసుమ రత్నల అభిమానం, వీటి నడుమ రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. రత్నకి తన అందచందాలపైన, తెలివితేటలపైన, అన్నింటికీ మించి తన వ్యక్తిత్వం పైన విశ్వాసం మెండు. చలాకీ కబుర్లతో, హుషారైన ప్రవర్తనతో ప్రతి పనిలోనూ ఉత్సాహం వెల్లివిరుస్తూ ఆకర్షణ గొల్పుతుంది. కుసుమ అట్లా కాదు. అకాల వైధవ్యం వలన ఆమె జీవితంలో పడ్డ విషాదపు పొర ఆమె ప్రవర్తనలో మార్పు తెచ్చింది. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడదు. వంశీతో అసలే సంభాషణ పెంచదు. అయినా తన పనులన్నీ ప్రచ్ఛన్నంగా ఆమె చేస్తున్నదని గ్రహించాడతడు. ఆమె పెద్ద కళ్ళు ప్రపంచాన్ని జాలిగా చూస్తున్నట్లనిపిస్తుంది అతనికి. ఆ కళ్ళల్లోని భావాలు అర్థం అయ్యి అవక తికమక పెడుతున్నాయి. ఒక నిమిషం ప్రపంచమంతా నాదే అన్నట్లు అందరినీ ప్రేమగా చూస్తూ, మరు నిమిషంలో ఇదంతా ఎందుకోసం అన్నట్లు వైరాగ్యంగా చూస్తూ ఉండే ఆ ముఖాన్ని పదే పదే చూడాలనిపిస్తోంది. జీవితంలోని ఒంటరితనం పోవాలంటే ఈమె తోడు కావాలని, తన మనస్సులోని శూన్యాన్ని జయించాలంటే ఈమె మనసు తనది కావాలని అనిపిస్తోంది. రోజులు గడుస్తున్న కొద్దీ కుసుమతో తన జీవితాన్ని పెనవేసుకోవాలని, ఆమె తనది కావాలని కోరిక అధికమవుతున్నది. అందువలననే ఒక రాత్రి భోజనాలైనాక కేశవరావు గారు, మీ నాన్న నీ గురించి నాపై ఉంచిన బాధ్యత ఇంకా పూర్తి కాలేదోయ్, నువ్వు త్వరలో వివాహం చేసుకోవాలని మా కోరిక అన్నప్పుడు నేను అదే అనుకుంటున్నాను మామయ్య. జీవితంలో కష్టసుఖాలు పంచుకోవటానికి నాది అనుకోగలిగే వ్యక్తి కావాలి. తోడు లేకుండా బ్రతకటం కష్టం కదూ అన్నాడు. మా రత్నాన్ని చేసుకోరాదు నవ్వుతూ అనేశారు ఆయన. రత్ననా? ఆశ్చర్యంగా అన్నాడు. రత్నంటే తనకి ఇష్టము అభిమానము ఉన్నాయి. కానీ అన్నకి చెల్లెల పట్ల, ఒక మిత్రుడికి మరో మిత్రుడి పట్ల కానీ ఉండే భావానికి మించి మరేమీ లేదు. మెల్లిగా జవాబు చెప్పాడు. నాకు కుసుమని చేసుకోవాలనుంది. కుసుమ? ఈసారి ఆశ్చర్యపోవటం కేశవరావు గారి వంతైంది. అవును మామయ్య, ఎందుకో రత్నని భార్యగా ఊహించుకోలేకపోతున్నాను. నాకు కావలసింది కుసుమ. రత్నకి మరొక సంబంధం చూసి చేయవచ్చును. కుసుమ ఇష్టపడుతుందో లేదో ముందు తెలుసుకుంటే. అప్పటికి ఆశ్చర్యం నుంచి కొంత తేరుకున్నారాయన. వంశీ ఆనందంతో నిండిపోయింది ఆయన కంఠస్వరం. కుసుమ జీవితంలో మళ్ళీ వసంతం వస్తుందనుకోలేదు నేను. ఒకసారి పెళ్ళైన పిల్లని మరెవరు చేసుకుంటారని బాధపడ్డాను. ఈ వయస్సుకే విరాగిణిలాగా తయారైంది. ఇంతకు మించి నాకేం కావాలి? నువ్వన్నట్లే రత్నకి మరొక సంబంధం చూద్దాం. మీకు ఇష్టమే కనుక ఇక కుసుమని అడగవలసింది మామయ్య. తనని నేనే అడుగుదామనుకుంటున్నాను. అలాగే నువ్వే అడుగు. ఒక్క నిమిషం ఆగి అన్నారాయన. కుసుమ పట్ల జాలితో నువ్వు ఈ నిర్ణయానికి రాలేదు కదా? వంశీ నవ్వాడు. జాలి కలిగితే కేవలం జాలి చూపిస్తాను, సానుభూతి ప్రకటిస్తాను, అంతేకాని పెళ్లి చేసుకోవాలనుకుంటానా మామయ్య? నేను కుసుమని ప్రేమిస్తున్నాను. మనసులోని భావం మాటల రూపంలో బయటికి రావటంతో ఎంతో తేలిగ్గా హాయిగా అనిపించింది అతనికి. మర్నాడు చీకటితోనే లేచాడు వంశీమోహన్. చల్లని నీటితో స్నానం చేస్తుంటే శరీరానికి మనసుకి కూడా హాయిగా అనిపించింది. కుసుమని వెతుకుతూ తోటలోకి నడిచాడు. పారిజాతం చెట్టు కింద పువ్వులేరుతూ కనిపించింది. మబ్బురంగు చీర కట్టుకున్నది, తలంటి పోసుకున్నదేమో. నిడుపాటి జుట్టుని జడల్లుకోకుండా వదిలేసింది. ఇంకా సూర్యోదయం కాలేదు. అయినా తూర్పు దిక్కున ఆకాశం ఉషఃకాంతులతో గులాబీ రంగులో మెరిసిపోతోంది. శరీరాన్ని చల్లగాలి స్పృశిస్తుంటే ఎంతో ఉల్లాసంగా ఉన్నది. కుసుమ! ఉలిక్కిపడి వెనుదిరిగి చూసింది కుసుమ. రోజూ చూసే వంశీమోహన్ కొత్తగా కనిపించాడు ఈ ఉదయం. ముఖంలో ఎంతో సంతోషం, ఏమిటో విశేషం. కుసుమ, రాత్రి మామయ్యతో మాట్లాడాను. ఆయనకేమీ అభ్యంతరం లేదన్నారు. పైగా ఎంతో ఆనందించారు ఉత్సాహంగా అన్నాడు. దేనికి అభ్యంతరం లేనిది? ఏమిటి చెప్తున్నాడితను? జరగకూడంది జరిగినట్లుగా చూసింది అతని వైపు. అలా చూస్తావెందుకు? నువ్వు కాదనవు కదూ? చెప్పు కుసుమ, నేనంటే నీకు ఇష్టమని చెప్పు. ఏమిటి మాటలు? నువ్వంటే నాకెప్పుడూ ఇష్టమే వంశీ. రత్నాన్ని నిన్ను భార్యాభర్తలుగా చూడాలని నా కోరిక. కుసుమ, నువ్వు నా భార్యవి కావాలి. ఆమె మాటలు విననట్లే అన్నాడు. నమ్మలేనట్లు చూసింది కుసుమ. నాకు ఇదివరకే పెళ్ళయిందని తెలుసా? మెల్లిగా అంది. తెలుసు. నీకు రాజారావుతో పెళ్లికి ముందు పరిచయం లేదని తెలుసు. పెళ్ళైన రాత్రే అతనికి జరిగిన ప్రమాదం గురించి తెలుసు. కుసుమ, అమాయకంగా మాట్లాడకు. అతను నీ మనసులోని ఏ సున్నిత పొరల్ని స్పృశించకముందే పోయాడు. నువ్వు నాకు కావాలి. రత్న నీ పైన ఆశలు పెట్టుకుంది. నువ్వు ఆమెను పెళ్లి చేసుకోవాలి. రత్న స్వభావమే అంత, చాలా స్నేహపాత్రురాలు. ఎవరన్నా అభిమానంగానే ఉంటుంది. నా పట్ల తను చూపుతున్న ఆప్యాయతను నువ్వు అపార్థం చేసుకుంటున్నావేమో. లేదు వంశీ, రత్న స్వభావం నీకంటే నాకు బాగా తెలుసు. నిన్ను పెళ్లి చేసుకోవాలని దాని ఆరాటం.
మనిద్దరికీ పెళ్ళేమిటి? నవ్వుతూ తేల్చేసింది. మీరిద్దరూ కలిసి కలకాలం సుఖంగా ఉండాలి. పైకి తేలిగ్గా నవ్వినా మనసులోని కలవరపాటుని కన్నులు చెప్పకనే చెప్తున్నాయి. చేతిలోని పూల సజ్జ వైపే చూపులు నిలిపి శిరీష వృక్షాన్ని ఆనుకొని నిలబడిన ఆమెను చూస్తూ ఉండిపోయాడతను. అనుకోని ఆమె ధోరణి అతన్ని తికమక పెడుతోంది. ఆ అయోమయావస్థలోనూ స్పష్టంగా తెలుస్తున్న విషయం ఒక్కటే, ఈమెని నేను ప్రేమిస్తున్నాను. ఈమె లేకపోతే నా జీవితానికి అర్థం లేదు. నేనంటే ఏమాత్రం ప్రేమ లేదా కుసుమా? మమతలు అనుబంధాలు ఎంత బాధను ఇవ్వగలవో తెలుస్తోంది. ఆమె మాట్లాడలేదు. ఒక్క మాట చెప్పు, నేనంటే ప్రేమ లేదని. నిన్ను అట్టే విసిగించకుండా వెళ్ళిపోతాను. దుఃఖంతో మాట పెగలటం లేదామెకి. ఎలాగో కష్టపడి అన్నది. కోరుకున్నది జరగకపోవటం అనేది రత్న జీవితంలో ఎన్నడూ జరగలేదు. నువ్వంటే ప్రాణం పెడుతుంది. ఇటువంటి దెబ్బని తట్టుకోలేదు. తనని చేసుకుని సుఖపెట్టాలి నువ్వు. అది సాధ్యమేననుకుంటున్నావా? రత్నని చేసుకున్న మనసు సదా నిన్నే వాంఛిస్తుంటే నేను కానీ తను కానీ సుఖపడగలమా? వంశీ, ఇటువంటి మాటలు నువ్వు అనకూడదు, నేను వినకూడదు. నాకు పిచ్చెక్కేటట్లుంది కుసుమా. నన్నేం చేయమంటావు? అసాధ్యమైంది అడుగుతున్నావు. నువ్వన్నట్లే మనిద్దరం పెళ్లి చేసుకుంటే రత్న ఆశలన్నీ పడగొట్టానే, ఆమె కోరింది నేను పొందానే అనే ఆలోచన నాలో ఎప్పుడూ నిలిచి నాకు శాంతి లేకుండా చేస్తుంది. చెల్లెలి దుఃఖమనే పునాది మీద నా సంసారపు మేడని నిలుపుకోగలనా? అది సాధ్యమేనా వంశీ? తల పగిలిపోతున్నట్లుంది అతనికి. నేను కావాలని నువ్వంటే అనురాగం పెంచుకోలేదు. నాకు తెలియకుండానే ఈ భావం పెరిగి నా హృదయమంతా నిండిపోయింది. నువ్వు కోరినట్లే రత్నని పెళ్లి చేసుకుని నీ పట్ల ప్రేమని మర్చిపోయి నన్ను నేనే మోసం చేసుకుని మా ఇద్దరికీ శాంతి లేకుండా చేయమంటావా? నువ్వే చెప్పు. నిశ్శబ్దంగా దొర్లాయి కొన్ని నిమిషాలు. అన్నీ ఆలోచించి నువ్వే చెప్పు కుసుమా, ఏం చేయమంటావో అట్లాగే చేస్తాను. ఈసారి అతని స్వరంలో ఆవేశం లేదు. నిరాశ, నిస్పృహ, అంతకు మించిన బాధ ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగి ఆమె చెప్పింది. ఆమె స్వరం నిశ్చలంగా ఏ భావము వ్యక్తం కాకుండా ఉన్నది. ఒక్కోసారి సహజంగా మొలకెత్తిన భావానికి తల ఒగ్గడమే మంచిదనిపిస్తుంది. కానీ ఆ విధంగా చేయటం వలన మరో వ్యక్తి మనసు తూట్లు పడుతుందనుకుంటే అట్లా చెయ్యరాదని అనిపిస్తుంది. ప్రేమాభిమానాలు మనోదారుఢ్యాన్ని ఇంతగా పరీక్షించగలవని ఇప్పుడే తెలుస్తున్నది. నేను నిన్నెప్పుడూ రత్నభర్తగానే ఊహించాను, ఆనందించాను. కానీ వంశీ, నువ్వొచ్చిన ఈ నెల రోజుల్లో నాకేమైందో నాకు తెలియటం లేదు. ఎప్పుడో తెలియకుండా హృదయంలో ఒక బీజం పడింది. అది మొలకెత్తి మ్రానై ఇంతటి తపన, ఇంతటి ఆరాటం కలిగిస్తోంది వంశీ. ప్లీజ్ వంశీ, నాకు చేయూతనివ్వు. మనిద్దరం ఈ ప్రేమని జయించాలి. మరొక వ్యక్తిని బాధించరాదు.
బరువుగా ఊపిరి తీసుకుని అన్నాడతను. నువ్వు అడిగింది ఏదీ కాదనలేను. అప్రయత్నంగానే ఆమె భుజాలపైనున్న అతని చేతులు ఆమె చెక్కిళ్లపైకి జరిగాయి. తన చేతుల్లో ఉన్న ఆమె ముఖాన్ని దగ్గరకు తీసుకుని ఆ లోతైన నల్లని కళ్లల్లోకి ప్రేమగా చూశాడు. వాటిల్లో నీరు నిండి ఉంది. కన్నీటితో పాటు ఉన్న ఏదో కాంతి అతన్ని చూపులు మరల్చుకోనివ్వటం లేదు. ఆమె బుగ్గల్లో నుంచి వెచ్చని ఆవిర్లు చిమ్ముతున్నాయి. పరిసరాలని మరచి తదేకంగా ఆమెను చూస్తుంటే ఇంతవరకు జరిగిందంతా కలవలే తోచింది. యుద్ధము, దుఃఖము, ప్రేమ, తిరస్కృతి అంతా అసత్యమే. ఎదురుగా జగతి అంతా నిండినట్లున్న ఈ ముద్దుల మోము ఒక్కటే వాస్తవం. ఆమె వణుకుతున్న ఎర్రని పెదవులపై మండుతున్న తన పెదవులను ఉంచి ఆమెని గాఢంగా హత్తుకున్నాడు. చెవికి శంఖాన్ని ఆనించుకుంటే వినవచ్చే సముద్రపు హోరు తనను ముంచెత్తుతున్నట్లనిపించింది ఆమెకి. ఆ హోరు నడమనే తన గుండె అతి వేగంగా కొట్టుకుంటున్న శబ్దము వినిపించసాగింది. ఆమె శరీరం అతనిలో కరిగిపోతున్నట్లు వారికి కాలమే స్తంభించింది. హఠాత్తుగా స్పృహ వచ్చినట్లయింది ఆమెకి. ఏమిటిదంతా? అయోమయంగా చూసింది అతని వైపు. ఆ చూపు అతన్ని తట్టిలేపింది. చటుక్కున ఆమెను వదిలి దూరంగా జరిగాడు. ఒక్క క్షణం ఆగి అన్నాడు, క్షమించు, ఇంకెప్పుడు ఇట్లా జరగదు. వెనుదిరిగి చూడకుండా వడివడిగా నడుస్తూ వెళ్ళిపోయాడతను. నిలబడటానికి కూడా శక్తి లేనట్లనిపించింది ఆమెకి. పెనుగాలిలో ఆకువలే శరీరమంతా కంపిస్తుండగా చెట్టు మొదట్లో కూలబడిపోయింది. ఉదయమే వ్యాయాళికై తోటలోకి వచ్చిన అప్రయత్నంగా ఈ సంభాషణ అంతా ఆలకించి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయిన మూడో వ్యక్తిని వాళ్ళిద్దరూ గమనించనే లేదు. ఆ సాయంకాలం తలనొప్పిగా ఉన్నదంటూ తన గదిలో పడుకున్న కుసుమ వద్దకొచ్చింది రత్న. అక్క, మరేమో నాకు సాయం చేయవు? తన మామూలు ధోరణిలో అడిగింది. ఏమిటన్నట్లు చూసింది కుసుమ. నాన్నగారు నన్ను పెళ్లి చేసుకోమని వంశీని అడుగుతారేమో, నాకైతే అతన్ని చేసుకోవాలని లేదు. విస్మయంతో కుసుమ కళ్ళు విప్పారాయి. గమనించినట్లే చెప్పింది రత్న. నాకు ఎంఏ చదవాలనుంది. ఆ పైన రీసెర్చి చెయ్యాలని ఎంతో కోరికగా ఉంది. అది కూడా అయినాక ఆలోచిస్తాను పెళ్లి సంగతి. అక్క, నాన్నగారికి చెప్పి ప్రస్తుతానికి పెళ్లి ప్రయత్నాలు వాయిదా పడేటట్లు చూడవు. వంశీకి మరో అమ్మాయిని చూడమను. చదువైనాక నాకు ఇంకొక సంబంధం దొరక్కపోదు. రత్న, అప్పటికి మాట పెగిలింది కుసుమకి. ఇంత అకస్మాత్తుగా నీ అభిప్రాయం ఎందుకు మారింది? అకస్మాత్తుగా ఏమీ కాదక్కా, చాలా రోజుల నుంచి ఎంఏ చదవాలనే కోరికుంది. ఆ కోరిక ఇప్పుడు బలపడింది. ప్రస్తుతానికి పెళ్లి మీద మనసు లేదు. కుసుమ లేచి కూర్చుంది. నీ ఇష్ట ప్రకారమే చేద్దాం రత్న. హఠాత్తుగా చెల్లెల్ని కౌగిలించుకుంది. నువ్వు కోరుకున్న చదువు అయిపోయినాకే చక్కని వరుడిని వెతుకుదాం. నా రత్నాన్ని తగిన వరుడు ఎప్పుడైనా దొరుకుతాడు. రత్న, అయితే నువ్వు వంశీని ప్రేమించలేదా? పక్కున నవ్వింది రత్న. వంశీని ప్రేమించటమా?
లేదక్కా, స్నేహితుడిగా అభిమానించాను అంతే. నేను నాన్నగారితో ఇప్పుడే మాట్లాడొస్తాను. గది బయటకు నడిచింది కుసుమ. ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోవటం గమనించకపోలేదు రత్న. బల్ల మీదికి తలవాలుస్తూ అనుకుంది, నా ప్రేమ కోసం మీ ఇద్దరి సుఖాన్ని కాదనే హక్కు, అంత స్వార్థం నాకు లేవక్కా. ఈ గాయం మానదని ఎన్నటికీ పెళ్లి చేసుకోనని నేను అనుకోవడం లేదు. కానీ మారేదెన్నటికో. నేనే ఒక రత్నాన్ని, నాకేం తక్కువ అనుకున్నాను. కానీ రత్నం కేవలం అలంకారప్రాయం. మనోల్లాసం కలిగించేది కుసుమ పరాగమే. దూరంగా కుసుమ నవ్వు, వంశీమోహన్ మాటలు వినవచ్చాయి. ఎండావాన కలిసి వచ్చినప్పుడు అగుపించే ఇంద్రధనస్సు వలె రత్నముఖంలో కన్నీళ్ల మధ్యలోనే చిరునవ్వు విరిసింది ఏదో తృప్తితో. సమాప్తం. ఇంద్రధనుస్సు నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.